ఇక్కడ ఉన్న సేవకులకి, నా ఆత్మ తల్లిదండ్రులకి, సంఘ బిడ్డలకి నా వందనాలు. మాది కాళహస్తి, కాళహస్తి పక్కన ఒక చిన్న విలేజ్. మా ఆత్మ తల్లిదండ్రులు వాళ్ళిద్దరే. హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధిలో ఏదైనా వాస్తవాలు ఒప్పుకోవాలి, వాస్తవం చెప్పాలి, మన సాక్ష్యం మనం చెప్పుకోవాలి. నేను మామూలుగా దేవుడు బిడ్డనే కాదు, నేను అనుగులు బిడ్డనే. మధ్యలో దేవుడిని నమ్ముకున్నామండి. క్రైస్తవులు అంటే పడదు, క్రైస్తవులు అంటే పడదు. నేను మొట్టమొదటిగా నేను దేవుళ్ళకి ఎలా వచ్చానంటే మా యొక్క భార్య గురించి వచ్చాను. మా భార్యకి పిడిస్ మార్గం వచ్చేసేది. డే టు టైం వస్తే కడుపులో నొప్పి, 8 రోజులు 9 రోజులు కడుపు నొప్పి వచ్చేసేది. డాక్టర్ల దగ్గర తిరుపతికి పోయినాము, కాళహస్తిలో డాక్టర్లు అందరూ అయిపోయినారు, తిరుపతిలో డాక్టర్లు అందరూ అయిపోయినారు. ఇంకా ఏం చేస్తారంటే శాతపడి చేస్తున్నారని చెప్పనేసి శాతపడి పోయని చెప్పారు. శాతపడి వైద్యుల దగ్గరకు పోయినాం, ఉన్న డబ్బులంతా ఖర్చు పెట్టేసినాం. దేవాలయాల దగ్గర పోయేసి కాటేరి పట్టేసినాం అంటే కాటేరికి చూపించాము. కాటేరికి బాగాల రోజు రోజుకి సన్నగా అయిపోయింది. బాబు కొడుకు కూతురు పుట్టిన తర్వాత బాగా చనిపోయే స్థితికి వచ్చేసింది. సరే వాళ్ళ అమ్మ నాయన ఏం చేశారంటే, ఇంకెంతకాలం పెడతావు, ఎంత డబ్బుని పెడతావు, ఇంక వదిలి గమ్మున అయిపోని చెప్పన్నారు. కట్టుకున్న భార్య చూస్తా ఎట్లా ఉన్నా నేను తాగుడికి బానిస అయిపోయినాను. తాగేది వచ్చేది, మా భార్యను చూసుకునేది, గమ్మున వెళ్ళిపోయేది, తాగేది వచ్చేది, ఈ మాది క్రైస్తవులు మా ఊర్లోకి వస్తే ఎవరిని నేను ఉండించేది లేదు. సరే మా ఊరు బయట తను చేసేవాడిని. అట్లా అది మా ఆత్మీయ తల్లిదండ్రులు వచ్చి అక్కడ మా ఇంటి ముందరనే వస్తే, మా ఊర్లోకి వస్తే మా ఇంటి ముందరనే ఎవరు వచ్చినా అక్కడే ప్రార్థన పెట్టేవాళ్ళు. వాళ్ళు వచ్చి ఇదే మాదిరిగా వీధి సువార్త చెప్తా ఉన్నారు. నేను ఫుల్గా తాగేసిన పొద్దు కూడా. వీళ్ళు ఏంది మన ఇంటి ముందర వచ్చి సువార్త చెప్తున్నారు అనేసి కోపంతో వచ్చిన ఆడికొచ్చేకాడికి కోపం పోయింది. సరే మా ఇంటికి వెళ్ళాను. మా ఇంటికి పోయి గమ్మున కూర్చొని ఆలోచిస్తా ఉన్నా. మా భార్య వండుకునేసి మా చెల్లెలు ఇంటికి పక్కింటికి పోయింది. నేరుగా నుంచి వచ్చింది. ఇంట్లోకి వచ్చి వీళ్ళు సువార్త మేడం పాట పాడుతూ ఉంది, సువార్త పాట పాడుతుంది. ఆ పాట వినేసి సూర్యుడు పట్టుకొని వెళ్ళిపోతా ఉన్నది. నాకేదో డౌట్ వచ్చింది, ఏంది సూర్యుడు పట్టుకొని వెళ్ళిపోతా ఉంది అనేసి సార్ని పోయేసి ఆమె పట్టుకొచ్చాను. పట్టుకొచ్చేకాడికి సరే సార్ను పిలిచాను. సార్ మాకు కొంచెం ప్రార్థన చేయండి, క్రైస్తవులు అంటే పడదు, కానీ అట్లాంటిది ఆత్మ తల్లిదండ్రులు వస్తానే వాళ్ళని తీసి ప్రార్థన చేపిద్దాం అనేసి సార్ చెప్పాము. సార్ వచ్చేసి ఆ అమ్మాయిని పట్టుకొచ్చి సార్ వచ్చేసి చేయబట్టి ప్రార్థన చేశారు. చేయబట్టి ఇప్పుడు ప్రార్థన చేశారు. నెల డేట్ అయితే ఎట్లా వచ్చేస్తుందో అదే మరి పిడుసు, అదే మరి చేయలేకపోవడం పడిపోయింది. పడిపోయిందంటే నాకైతే కైపు. తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. సారు మేడం ఆమెని తీసుకుని వెళ్ళిపోయారు పక్క ఊరికి. పక్క ఊరికి తీసిపోయేసి అక్కడ సువార్త, ఈ సువార్త పెడతా ఉన్నారు. అక్కడ పాట పాడి అమ్మకి పరిశుద్ధాత్మ చేసి పాప ఆమె తల పట్టుకునేసింది, పరిశుద్ధాత్మతో తల పట్టుకునేసింది. తాకుండా తలంతా నాకు ఎంటుకలు లేచిపోతున్నాయి, జుమరిసిపోతున్నాయి. నేనైతే వైదికుల దగ్గర రాలా దేమో, మాంత్రికుల దగ్గర రాలా దేమో, గుడుల్లో రాలా దేమో, మరి సువార్త చెప్పనొచ్చిన ఆత్మ తల్లిదండ్రుల దగ్గర మటుకు ఎందుకు ఈ దేమో అప్పుడు బయటపడింది. తీసిపోయి సువార్త చేసి బాగా చేసి అప్పటి నుంచి మళ్ళా ఫస్ట్ ఎట్లా పోయిందో అదే మరి యథాప్రకారం బాగా అయిపోయింది. బాగా అయిపోయిన తర్వాత నేనైతే దేవుని నమ్ముకుని పూర్తిగా దేవుని నమ్ముకున్నాను. మళ్ళీ నేను దేవుడు బాగా నమ్మేశాను. యేసుక్రీస్తు దేవుడు గొప్ప దేవుడు, మనం మొక్కే దేవుళ్ళన్నీ వ్యర్థమైన దేవుళ్ళని బాగా మొక్కారు. కానీ మళ్ళా నన్ను లోకం వైపు లోకంలో పడిపోయా. లోకంలో పడిపోయేసి నేను ఒక్క సూర్య క్రైస్తవుడిని దేవుడు పట్టుకుంటే అందరినీ పిలవడు దేవుడు. ఒక గ్రామం అందరినీ పిలవడు. ఆయన బిడ్డలు ఎవరైతే వాళ్ళనే ఎన్నుకుంటాడు. కానీ ఎన్నుకున్నా కానీ నేను వెగటాంచి ఆత్మ తల్లిదండ్రులు ఇప్పటికీ నేనంటే ప్రయాసం వాళ్ళకి. ఏ సేవకులు వచ్చినా నీ మీద దేవుడు సువార్త ఉంది, దేవుడు ఆత్మ ఉంది, నీ పైన ఉంది, నువ్వంటే వాళ్ళ పెడసూపు పెట్టేసి నా ఇష్టానుసారంగా తిరిగా, నా ఇష్టానుసారంగా తిరిగా. కానీ ఇప్పటికీ కష్టాలు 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 కష్టాలు. దేవుడి సన్నిధి ఎప్పుడైతే విడిచిపెట్టానో అది మొదలుకున్న మళ్ళీ కష్టాలు. నేను లోకం అయిపోయినా మళ్ళీ తిరిగి మళ్ళా దేవుడి సన్నిధికి, లోకం వైపులో పడిపోయినా తిరిగి మళ్ళీ దేవుడి సన్నిధికి. ఆ మాదిరిగా ఇప్పుడు గత ఒక 3 సంవత్సరాలు నేనైతే బాగున్నా. నా ద్వారా అనేక ఆత్మలు నడిపించాను. నా ద్వారా అదే దేవుడు ఆత్మ ద్వారా మా తల్లిదండ్రుల అడుగు అక్కడ పెట్టిన తర్వాత ఆ చర్చిగా ఏర్పాటు చేశాము. ఆ గ్రామంలో చర్చి ఒక 20-30 మంది దాకా మా గ్రామంలో ఉన్నారు. కానీ నా ద్వారా మళ్ళా చాలా మంది ఆ ఊరు మొత్తం మారాల్సింది. నేను మళ్ళీ లోకం అయిపోయాను. లోకం పడిపోతే చాలా మంది రావాల్సిన వాళ్ళు కూడా వెనకడిగే చేస్తారు. ముందు పోయేవాడు ఈ మారి పోయేవాడు. కానీ దేవుడు మటుకు నన్ను వదిలిపెట్టలా, నన్ను వదిలిపెట్ట తీసుకు మళ్ళా సన్నిధులు వేసి అనేక దేశాల్లో నీ సాక్ష్యం చెప్పాలనేసి ఎన్నో విధాలుగా దేవుడు నన్ను వాడబడుతున్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
నా ఆత్మ తల్లిదండ్రులకి, సంఘ బిడ్డలకి.